అందరికీ నమస్తే నొల్లా, welcome to saaf seeda muchata. Congress పాలన వచ్చినాక పాత బస్తీల శాంతి భద్రతలు ఎట్లుంటున్నాయో అందరం చూస్తూనే ఉన్నాం. వరుస మర్డర్లు అవుతున్నాయి, హైటెక్ సిటీలా బండ్ల రేసింగ్లు అవుతున్నాయి, దారి దోపిడీలు అవుతున్నాయి, ఉల్టా పోలీసు వాళ్ళ మీదకే దొంగలు అటాకులు చేస్తుండ్రు. ఆఖరికి కరెంటు బిల్లులు అడగబోయిన సిబ్బందిని కూడా బెదిరించి కాగితాలు చింపి దాడులు చేసి ఎల్లగొడుతుర్రంటే congress ప్రభుత్వంలో ఆగడాలు ఎట్లా పెరిగిపోయినాయో చూడుండ్రి. పిల్లి గుడ్డదైతే ఎలక ఎగిరెగిరి పడ్డదట. అగో గట్లనే ఉన్నది రాష్ట్రంలో శాంతి భద్రతల ముచ్చట. సర్కారు లాలూచితోటి రాష్ట్రంలో అల్లరి మూకలు చెలరేగిపోతున్నాయి. నెరి పాత బస్తీలనైతే అధ్వానంగా తయారైంది పరిస్థితి. వరుస మడ్డర్లతోటి పాత బస్తీ వాసులు గజగజ వణుకుతున్నారు. అంతెందుకు, కొంతమంది కరెంటు బిల్లులు కడతలేరు, దొంగతనంగా కరెంటు వాడుకుంటుర్రట. మీటర్లు ట్యాంపరింగ్ చేస్తురని కరెంటు విజిలెన్స్ ఆఫీసర్లు చెకింగ్కు పోయిర్రు. గుంటల్ షాబాబా దగ్గర కరెంటు విజిలెన్స్ ఆఫీసర్లను అడ్డుకొని రిపోర్ట్లను చింపేసిండ్రు లోకలోళ్ళు. అందరు గుమిగూడి మా ఇళ్ళకి ఎట్లా చెకింగ్కి వస్తారు, అయినా కరెంటు ఛార్జీల వసూలు ప్రైవేట్ వాళ్ళకి ఎందుకు వసూలు చేస్తుర్రు, ప్రైవేట్ వాళ్ళు మా ఇంటికి వచ్చి ఎందుకు చెకింగ్ చేయాలి అని ఉల్టా వాళ్ళ మీదకే రివర్స్ అయిపోయి నిర్బంధించిండ్రు.
झगड़ा को झगड़ा, चुपचाप बोलो। हम्म।
భయపడ్డ కరెంటు విజిలెన్స్ వాళ్ళు సపోర్ట్ చేయక ప్రాణాలు పిడికిట్ల పెట్టుకొని బయటపడ్డారు. కరెంటు ఫ్రీగా వాడుకునుడే కాదు, అడిగినోళ్ళ మీదకు రుబాబు చేస్తుర్రంటే గా రేంజ్లో బుగులున్నది. అరే కరెంటు బిల్లు డ్యూ డేట్ దాటితే వచ్చి ఫ్యూజులు వీకపోతారు కరెంటు వాళ్ళు, కేసులు రాస్తారు. అసొంటి మీటర్ ట్యాంపరింగ్లు చెకింగ్ పోతే వాళ్ళనే బుగులు పెట్టిచ్చిర్రంటే పోలీసు వాళ్ళ భయం ఏ పాటున్నదో చూడుండ్రి. కరెంటు ఉద్యోగులు అలా డ్యూటీ వాళ్ళు చేసుకునే స్వేచ్ఛ కూడా లేకుండా శాంతి భద్రతలు అమలవుతున్నాయి గ్రేటు అని ఎక్కిరిస్తుర్రట ఇది చూసిన నెటిజన్లు.